अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
నీకు ఇల్లు ఇస్తున్నాము. చలో.
జై కాంగ్రెస్! శంకరన్న నాయకత్వం! శంకరన్న నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
దామన కలుపు, దామన కలుపు. చలో, ఇది పట్టుకో. జర్ర, జర్ర. ఇటు జరగాలి. జెండాలు.
ఫోటోకి అడ్డం వస్తుంది.
మళ్ళీ లేట్ చేసావు. DCCB chairman bank ఆయన.
ఒక్క రూపాయి ఇయ్యడు మళ్ళా.
కాదు.
Complete sir.
చలో.
నడవను.
ఉద్బత్తి ముట్టి పని అడుగు పోయారా?
కొద్దిగా జరుగు గోపాల్.
రామ్లాల్, రామ్లాల్ కొంచెం.
నువ్వు ముందర నిలబడి పని చేయి. వాళ్ళకి దోయదు ఇక. ఇది గిట్లే ఉంటది సంసారం.
అశోక్ ఎవరో
అశోక్ అర్జన వాళ్ళని రెండు మూడు పెడితే అయిపోయేది. మళ్ళీ అట్లా పెడతాం, మళ్ళీ కిలోమీటర్ నడిపించి నువ్వు అంత టైం వేస్ట్ అవుతుంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, శంకరన్న గారి నాయకత్వం, శంకరన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై ప్రజాపాలన.
ఎండిఓ మేడం ఉన్నారు చూడు.
కొద్దిగా కొద్దిగా మేడం, బట్టల మీద పడుతుంది, కొద్దిగా పెట్టి వాళ్ళకు.
ఎండిఓ మేడం ముందు చూడు.
ఏం కాదు, జరుగుడు కదా.
కొంచెం వెనక్కి జరగండి, అందరూ మంచిగా తీస్తారు.
నువ్వు తీసుకో తల్లి, నీకు ఇల్లు ఇచ్చినాము.
ఉన్నాను.
ఇంకోటి
స్వీట్ తీసుకో మేము. స్వీట్ తీసుకోవా ఇక్కడ. ఇంటికి అన్న, ఇంటికి అందరూ ఇంటికి. మీరు అడ్డం ఉంటే వీడియో చేయడానికి రా, ఫోటోలు చేయడానికి. ఇంటికి జరగనా?
ఇస్తాం, ఇంకా 50 ఇస్తాం, ఇస్తాం, తప్పకుండా ఇస్తాం, తప్పకుండా ఇస్తాం. ఇల్లు ఇది రాసుకో, ఇస్తాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వర్ధిల్లాలి ప్రజాపాలన, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రజాపాలన.
శ్రావణ్ చూడు అట్లా చేస్తున్నాడు. నీకు రాదు, మా కృష్ణ నాకు తెలియదు.
అన్న అడ్డం జరగనా?
సెక్రటరీ కొట్టు, సెక్రటరీ కొట్టు.
మేడం ఇక్కడ చూడు, మేడం మేడం మేడం.
కొబ్బరికాయ వాళ్ళు కూడా బిజీలు ఉన్నారు.
అన్నా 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 ఇక్కడ చూడనా,
ఏ దామన కొట్టిండా?
అన్నా ఇక్కడ చూడ, అన్నా అన్నా ఇక్కడ చూడనా అన్నా.
మజాక్ మజాక్ ఏమో చేస్తా.
నువ్వు కూడా వెనక ముందరికి రా. అన్నా, కానీ. అన్నా, ఓకే.
పార, పార కింద పెట్టి చూడు. అట్లా.
ఓకేనా?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడానికి కొందుర్గు మండల హెడ్ క్వార్టర్లో దాదాపు ఇల్లు లేని నిరుపేదలకు 90 ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇంకా అవసరం ఉంటే నేను 200 ఇండ్లు మాటిచ్చిన మీద మొదటి విడతగా 90 ఇండ్లు ఇచ్చాం. ఇంకా 110 ఇండ్లు ఇస్తాం. ఎక్కడ కూడా ఘర్షణ పడవద్దు. తెలిసి కృష్ణ వదిలే. తెలియక వాళ్ళ ఆతృత ఉంటుంది, ఆందోళన ఉంటుంది. అమ్మ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికే ఈరోజు ధైర్యంగా, ఆ రోజు ధైర్యంగా మీ మధ్యలో కూర్చున్నాం, ఈ రోజు ధైర్యంగా మీ మధ్యలో కూర్చొని మాట్లాడుతా ఉన్నాం. కాబట్టి మీరిచ్చిన అవకాశాలు, మీరిచ్చిన అండదండలు, మీరిచ్చిన గౌరవం నిలబెట్టుకోవడానికి ఈ రోజు నా బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నిరుపేద కుటుంబాలకు ఇల్లు తెచ్చిన బాధ్యత నాది. కాబట్టి అందులో భాగంగానే ఈ రోజు ఇందిరమ్మ ఇండ్లకు శంకుస్థాపన శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి పెద్దలు డీసీసీబీ చైర్మన్ విష్ణువర్ధన్ వచ్చాడు, చైర్మన్, మార్కెట్ కమిటీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, అధికారులు, జితేందర్, పురుషోత్తం, పాండయ్య, అందరూ కూడా, యాదన్న, అందరూ పయ్యు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు, నరేందర్, మరి అమ్మలు, అక్కలు అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. పోయిన తప్పకుండా పేదలకు ధనికులు తినే సన్న బియ్యం ఏ విధంగా అయితే ధనవంతులు తినే బియ్యం పేదలకు ఇవ్వాలని చెప్పి పోయిన నెలనే సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఎవరైనా ఇంకా ఇండ్లు రాని వాళ్ళు ఉంటే అమ్మ ఆ పార్టీ ఈ పార్టీ మాకు సంబంధం లేదు. పేదోడు ఎవడు ఉంటే వాడు టీఆర్ఎస్, బీజేపీ, బీఎస్పీ, ఎవరైనా కమ్యూనిస్టా మాకు అవసరం లేదు. రాబోయే కాలంలో ఏ పార్టీ ముఖ్యం కాదు, ఏ నాయకుడు ముఖ్యం కాదు. మనము పేదలకు సేవ చేసే బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ఈ పార్టీ ఆ పార్టీ కూడా అందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటాం. ఆగస్టు సెప్టెంబర్లో ఒక కాలనీ కూడా పొద్దున్న నేను అప్పుడు మాటిచ్చా, ఒక కాలనీ కూడా నిర్మాణం చేయబోతా ఉన్నాం. సెకండ్ సారి ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు లేకపోతే కొద్దిగా మా కృష్ణారెడ్డి గారు, మా కాంగ్రెస్ పెద్దలు, సర్పంచులు అంతా కలిసి స్థలం కూడా చూడడం జరిగింది. ప్రభుత్వంతో అనుమతులు వచ్చిన తర్వాత స్థలాలు లేని కూడా తప్పకుండా మీ అందరూ తెలుసు. ఆ రోజైనా ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పార్టీ ఇల్లు కట్టించింది. ఈ 10 ఏళ్ళు దరిద్రం కూర్చుంది. ఇలా చూస్తా ఉన్నాం. ఈ మండల హెడ్ క్వార్టర్ చూస్తుంటే ఎంతో పరిస్థితులు బాగలేదు కాబట్టి అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్పినా కొందుర్గు మండలం యొక్క రూపురేఖలు మార్చబోతా ఉన్నాం. ఎవరు అవునన్నా కాదన్నా మీరందరూ కూడా చిల్లర రాజకీయాలకు పోకుండా, చిల్లర రాజకీయ నాయకుల మాట వినకుండా మీరు ఒక సమన్వయంతోని, ఒక చిత్తశుద్ధితోని, ఒక ఆలోచనతోని ముందుకు వండి తప్పకుండా ఆల్మోస్ట్ ఇంటిగ్రేటెడ్ స్టార్ట్ అవుతుంది. టెండర్ కూడా అయిపోయింది. పత్రికా సోదరులకు అందరికీ తెలుసు ఆ విషయం. ఇంటిగ్రేటెడ్ వస్తే ఈ యొక్క కొందుర్గు మండలం యొక్క రూపురేఖలు మారుతాయి. అదేవిధంగా 4 వేస్ 4 లైన్ కూడా కొబ్బరికాయ కొట్టపోతా ఉన్నారు. త్వరలోనే ఇల్లు ఇచ్చిన మీరెవ్వరితో మాకు బేషరతాలు లేవు, ఎవరి మీద కోపం లేదు. ఇప్పుడు అన్న వచ్చి అడిగాడు, ఆ అన్న కూడా తప్పకుండా సమాధానం చెప్తాం, ఆ అన్న కూడా ఇల్లు ఇస్తాం. మాకెవరితో పని. రాజేష్ పటేల్ ఇంట్లో ఉన్న మనిషి కూడా ఇల్లు ఇస్తాం. దాంట్లో ఏం ఆలోచన లేదు. మాకు అంజయ్య ఊళ్ళోనే ఇచ్చేస్తున్నాం. ఎక్కడ అంజయ్య ఊళ్ళో అంజయ్య మనుషులకు కూడా ఇచ్చేస్తున్నాం. 35 ఇండ్లు వచ్చేస్తున్నాం. మాకు అట్లా లేదు, పగ లేదు, పంతం లేదు. పగతో పంతంతో రాజకీయాలు కావు. ఇవాళ పేదోనికి సేవ చేసినోడే ఆ భగవంతుడు కనికరిస్తాడు. నా రోజులు ఆ భగవంతుడు మన మంచిగా వస్తాడు. కాబట్టి ప్రజలు అంటే మాకు దేవుళ్ళు, పేద ప్రజలు అంటే మాకు అండ. మేము తప్పకుండా మీకు సేవ చేసే భాగ్యం కల్పించింది కాబట్టి తప్పకుండా మీకు మీ కోరికలన్నీ నెరవేరుతాయని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.
G Karuna, G Karuna.
Karuna change చేసుకో, చేంజ్ చేసుకో. కదా.
జిల్లల భారతమ్మ.
ఒక లిస్ట్ రాసుకున్నాను, తెలవాలి కదా.
మోడుపు రాధిక, మోడుపు రాధిక, మంగళి శంకరమ్మ, మంగళి శంకరమ్మ.
ఈఓకు దామోదరన్ అధ్యక్షుడికి అందరూ కూడా చెప్తున్నా, దీన్ని మంచిగా వాడుకోండి. కొందరు మంచి బిజినెస్ అంటే బాగా వాల్యుబుల్ ల్యాండ్ ఉన్న ఏరియా కాబట్టి మీకు ఆ అవకాశం ఉంటుంది. ట్రాక్టరు, రోటవేటరు, హార్వెస్టరు, తర్వాత దున్నే యంత్రాల కానివ్వండి, అంటే వ్యవసాయానికి సంబంధించిన ఇంకోటి డ్రోన్స్ కూడా దీంట్లోనే ఇస్తాం. డ్రోన్స్ కూడా వ్యవసాయ పనిముట్ల డ్రోన్ కూడా దాంట్లో ఉంది. దానికి కూడా మేము డ్రోన్ నుంచి మీకు లోన్ ఇప్పించి ఆ పని చేస్తాం. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని రైతులు వాడుకోండి. తర్వాత రూరల్ హౌజెస్, అర్బన్ హౌజెస్ అంటే పట్టణాలలో మున్సిపాలిటీలో ఇల్లు కడితే 25 లక్షలు ఇస్తున్నాం లోను, ఓన్లీ వ్యవసాయ పొలం కూడా పెట్టుకొని మీకు ఏ మాకు వేరే షూరిటీ అవసరం లేదు. 2-3 ఎకరాల పొలం ఉంటే చాలు, 25 లక్షలు సాధారణంలో ఇల్లు కట్టుకోవడానికి కూడా మేము ఇస్తాం. తర్వాత ఊర్లలో 15 లక్షలు ఇస్తున్నాం. ఏ ఊర్లో అయినా సరే ఆ ఊర్లో ఈడ కొందూరులో కట్టుకున్నా లేకపోతే ఇంకో తూంపాలో కట్టుకున్నా ఇంకో ఊర్లో కట్టుకున్నా కానీ 15 లక్షల రూపాయలు ఇంటి కోసం లోన్ ఇస్తారు. అది కూడా పొలం ఆ మాత్రం. అంటే ఇన్ని ఫెసిలిటీస్ వ్యవసాయం కోసం ఏది పంట రుణం ఇస్తున్నాం 2 లక్షల వరకు. తర్వాత ఇల్లు కట్టుకుంటే రుణం ఇస్తాం, పిల్లలు చదువుకుంటే రుణం ఇస్తాం, విదేశాలకు పోతే 35 లక్షలు ఇస్తున్నాం, ఈ భారతదేశంలో చదువుకుంటే 10 లక్షలు ఇస్తాం. అదే ల్యాండ్ మీద వేరే ఏం అవసరం లేదు. భూమి మనం ఒక 5 ఎకరాలు సంపాదించుకుంటే 40 లక్షల వరకు లోన్ ఇచ్చే అవకాశం మా బ్యాంక్ కల్పిస్తుంది. ఆ 40 లక్షలే అన్ని ప్రోడక్ట్ తీసుకోవచ్చు. అంటే ఒక 5 లక్షలు ఇచ్చారు కదా మళ్ళీ మిగతాది ఇవ్వద్దు అనలేము. ఏ స్కీమ్ కాకుండా స్కీమ్ సంబంధం ఉంది కాబట్టి పెద్ద ఎత్తున షాద్నగర్లో మంచి బ్యాంకు అంటే మా మేనేజర్ కానీ మా ఏజీఎం కానీ ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా పోయిన సంవత్సరం 100 కోట్ల బిజినెస్ దాటిండు. ఆ రోజు ఎమ్మెల్యే గారు వచ్చి మాకు మా బ్యాంకులో 100 కోట్ల బిజినెస్ కేక్ కట్ చేసిపోయిండు. తర్వాత ఈ సంవత్సరం దాన్ని 200 కోట్లకు పెంచాలని చెప్పి ఆల్రెడీ 120 కోట్లు వచ్చింది. 80 కోట్లు పెంచడం పెద్ద పని కాదు. డిసిసి బ్యాంక్ ప్రతిరోజు కోటి నుంచి 3 కోట్ల వరకు డిస్పర్స్ చేస్తున్నాం ఎవ్రీ డే. మొత్తం జిల్లాకు సంబంధించి ఒకరోజు మినిమం కోటి, మ్యాక్సిమం 3 కోట్ల వరకు, అంతకంటే ఎక్కువ లేని పరిస్థితి ఉంది. కాబట్టి అట్లా ఇస్తే 360 రోజులు దాదాపు 600 కోట్లు ఈజీగా చేయగలుగుతామని అనుకుంటున్నాం. మీకు ఇంకోటి ఏంటంటే రైతులకు, నాయకులకు అందరికీ మా బ్యాంకు నమ్మండి, మా బ్యాంకులో మీరు డిపాజిట్లు పెట్టండి, మీ డిపాజిట్లకు ఎక్కడ దోకా ఉండదు. ఎందుకంటే ఇది government sponsored bank, state government భాగస్వామ్యంతో నడుస్తుంది కాబట్టి దీన్ని డెస్క్ క్యాప్ కానీ ఇది కానీ మేము రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా అన్ని బ్యాంకుల కంటే ఎక్కువ ఇస్తాం. మీరు ఇంకా పెద్ద మొత్తంలో పెట్టదలుచుకుంటే కూడా ఎక్కడ ఇన్కమ్ ట్యాక్స్కు ఐటీకి సంబంధం లేకుండా మా బ్యాంకు పారదర్శకంగా ఉంటుంది. మేము ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఎవరికి ఇయ్యం, సొసైటీ ఏదో బ్యాంక్ ఏదో. So information act supreme court against. అంటే మేము ఇచ్చే జీతాలు రైతుల షేర్ క్యాపిటల్తోనే వీళ్ళకి జీతాలు ఇస్తున్నాము, రైతుల షేర్ క్యాపిటల్తోనే బ్యాంక్ జీతాలు చేయండి. మేము నిన్న టీ చాయ్ అన్ని రైతుల రక్తమాంసాల నుంచి వచ్చింది కాబట్టి వాళ్ళకి సేవ చేయాలన్న ఆలోచనతో నేను చేస్తున్నా కాబట్టి దీన్ని వాడుకొని మీరు కూడా ఓన్ ఫండ్ కానీ మా డెవలప్ అయింది అనుకోండి, మీరు 8% ఇంట్రెస్ట్ మేము డిపాజిట్ ఇస్తాము, మీకు మళ్ళీ 8.5కే మేము లోన్ ఇస్తున్నాం.
వ్యవసాయ శాఖ మార్కెట్ కమిటీ చైర్మన్ సులోచన కృష్ణారెడ్డి గారిని కూడా అందుకే ఈ మండలానికి ఎంపిక చేయడం జరిగింది. ఎవరు ఏమనుకున్నా ఇది మండలం అన్ని విధాలు కూడా చూస్తా ఉన్నారు. చైర్మన్ గారు కూడా ఉరుకులాడు ఉరుకులాడు చిన్నపిల్లలాగా పనిచేస్తా ఉన్నారు. కాకపోతే స్థానికంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, నాయకులు కొద్దిగా సహకరించాలి. ఇప్పుడు కొందూరు మండలం, నందిగామ మండలం డెవలప్ అయిందంటే మేము అందరం కలిసి పనిచేస్తాం. రాజకీయాలు పక్కకు పెడతాం ఒకసారి. నేను కూడా ఒక కాంగ్రెస్ కార్యకర్తగా, సర్పంచ్గా, మండల ప్రెసిడెంట్గా అన్ని విషయాలలో చురుకుగా ఉండి పార్టీ ఇచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ మండలాలు అభివృద్ధి చేసుకోవడం జరిగింది. నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పిఎస్ఎస్ నాకు తెలిసి జిల్లాలో ఎక్కడ కూడా ఉండదు. ఆ రకంగా ఇలా సెకండ్ బ్రాంచ్ బ్యాంక్ కూడా ఓపెన్ చేస్తా ఉన్నారు. ఈ ప్రాంత వాళ్ళందరికీ, నేను వ్యవసాయదారులకు, నాయకులకు, మా పత్రిక సోదరులకు కూడా నేను ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకటి, మనది కూడా మంచి ప్రైమ్ ఏరియాగా మార్చుకోవాలంటే మీరు అందరు సహకరించాలి. వీలైతే ఒక అవకాశం ఉండి మన ప్రాంతానికి ఎయిమ్స్ ఒక బ్రాంచ్ ల్యాండ్ ఏమైనా అవైలబుల్ ఉంటే ఎయిమ్స్ హాస్పిటల్ తేవడానికి కూడా ఒక అవకాశం ఉంది. అది పదే పదే చెప్తున్నా, మనం కలిసినప్పుడే అనుకుంటున్నాం, మళ్ళీ దాన్ని మర్చిపోతా ఉన్నాం. దానికి ఒక 100-120 ఎకరాల పొలం చూసినట్లయితే తప్పకుండా ఎయిమ్స్ హాస్పిటల్ గిట్ట ఇక్కడ వచ్చింది అనుకోండి, ఎంత పెద్ద డెవలప్మెంట్ అవుతుందంటే నందిగామ, కొత్తూరును, షాద్నగర్ ఎవ్వరు అడగరు కూడా. కాబట్టి మరి మీ నాయకులు ఒక 15 రోజులల్లా ఆ పని కూడా చేసుకుంటే ఫస్ట్ ఛాన్స్ ఇవ్వడానికి, ఎందుకంటే ఓ మాట ఇచ్చినాం, కొందరు బాగా చేద్దామనేది ఒక మాట ఇచ్చినాం కాబట్టి అందులో భాగంగానే చెప్తున్నాం. ఇలా మాటలు డబ్బల కాడ కూర్చొని, హోటళ్ళలో కూర్చొని ఎన్నైనా చెప్తారు. ఒక ఆయన కార్యకర్తనే చూస్తలేడు అంటాడు, ఒక ఆయన ఈయన చూస్తలేడు అంటాడు. ఆయన ఎంతమందిని కార్యకర్త చూస్తాడు? ఒక ఆయన జడ్పీటీసీగా అయినంటగా నిన్న ఏదో కార్యకర్తది ఏదో పెట్టిండు ఆయన. అంటే ఆయన జడ్పీటీసీ ఎంతమందిని ఉద్ధరించిండో తెలియాలి ఆయన కూడా అని చెప్పి చేస్తా ఉన్నా. ఏదేమైనా చాలా మంచిది. ఇవాళ ఈ బ్యాంకు ద్వారా మనకు ఒక చైర్మన్ వచ్చిన తర్వాత ఫస్ట్ అచీవ్మెంట్ మనకు ఒక బ్రాంచ్, సెకండ్ బ్రాంచ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తా ఉన్నాం. రైతులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఇవాళ అవేర్నెస్ అంటే ఈ ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి కాబట్టి మనం ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు సద్వినియోగం చేసుకోవాలి. మనం ఇవాళ డెవలప్మెంట్ మీద దృష్టి పెడితేనే మనము పూర్తిగా అభివృద్ధి పథకంలో నడవడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆ దిశగా మమ్మల్ని పనిచేయిస్తారని చెప్పి మీ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
కొంచెం వెనక జరగండి, వెనక జరగండి. కెమెరా మీద ఇంకా జరగాలి మీరు ఇంకా. అన్నా కృష్ణ నేను వచ్చే అవి రగానా కొంచెం మీరు కిందకి జరగండి. ఓకే, ఇటు చూడండి అన్న రగానా. Okay okay, మా అర్థమవుతుంది. అందుకే ఇద్దరు దొబ్బినాయి బాగానే.
ఎవరన్నా తోడు
రగానా కనబడతారు, రగానా కనబడతారు. అరే రే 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 అరే రే రే, పెద్ద మనుషులు దొబ్బుకుంటున్నారు. డైరెక్టర్ల వాళ్ళు డైరెక్టర్లు ఉన్నారు. ఆగుండి, మీరు ఆగుండి, ఏం కాదు. జర్ర కెమెరాలు ఆపితే వాళ్ళ సంగతి వస్తారు వాళ్ళు.
మనకు కావాల్సింది
అరే రే రే, ఇది దొబ్బలాడుతారు ఇగో, చిన్న పిల్లలాగా దొబ్బలాడుతారు. కొంచెం దొబ్బుతారు అంటే మేము దొబ్బాల్సి వస్తుంది. అరే పెద్ద మనిషి సీనియర్లు వచ్చారు, వాళ్ళు ఎంతకు పంపిస్తారు. కిషన్ ముంగలరా రగానా ముంగలకి రా.
ప్రిఫరెన్స్ అట్లా ఇవ్వాలి.
కిషానా
మొత్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు ఇచ్చిన మాట, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది, అధికారంలోకి వచ్చిన ఎంబడే ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం తీసుకుంటాం, ప్రతి ఇల్లు లేని నిరుపేదలకు అందరు కూడా శాశ్వతంగా ఇండ్ల నిర్మాణం చేపడతామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. స్వయాన రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఇవాళ నియోజకవర్గం మొత్తం అన్ని మండలాలలో ప్రతి గ్రామంలో ఇండ్ల కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కొందూరు మండలం గ్రామంలో దాదాపు 90 ఇండ్లు ఇచ్చి దాదాపు అన్ని ఇండ్లకు కూడా ఇలా సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. శంకుస్థాపనకు శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి మా విశిష్ట అతిథి డిసిసిబి చైర్మన్ విష్ణన్న గారు, విష్ణువర్ధన్ అన్న గారు, దామోదర్ అన్న గారు, కృష్ణారెడ్డి గారు, జితేందర్, పురుషోత్తం, పయ్యం అందరూ కూడా, మాజీ సర్పంచులు యాదన్న అందరూ కూడా పాల్గొనడం జరిగింది. తప్పకుండా ఈ ప్రభుత్వం పేదల కండగా ఉండే ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కండతో పాటు నిరుపేద కుటుంబాలకు శాశ్వతంగా ఇండ్ల నిర్మాణం చేపట్టబోతా ఉన్నాం. ఇంకొక కార్యక్రమం భవిష్యత్తులో కొందూరు మండలంలో ఒక మోడర్న్ కాలనీ కూడా నిర్మాణం చేయబోతా ఉన్నాం. తప్పకుండా భూమి కూడా అవైలబుల్ ఉంది. వారికి కూడా స్థలాలు లేని వాళ్ళకు కూడా సెకండ్ విడతన, థర్డ్ విడతన తప్పకుండా కూడా ఇండ్ల కార్యక్రమం పూర్తిగా ప్రతి ఒక్కరికి సంతృప్తిపరిచే కార్యక్రమం ఈ ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అహర్నిశలు పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మన నియోజకవర్గానికి అత్యధికంగా కూడా కొన్ని ఇండ్లు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి తప్పకుండా సద్వినియోగం చేసుకొని పేదలకు అందుబాటులో ఉండి పేద ప్రజల ఇండ్లు నిర్మాణం చేయడానికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ఎమ్మెల్యేగా నేను కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అందులో భాగంగానే ఇవాళ నియోజకవర్గంలో ఒక పండుగ వార్త ఏర్పడింది. ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు అంటే మళ్ళీ ఒకసారి ఇందిరమ్మ వచ్చినట్టుగా సదృశంగానే అవుతున్నట్టుగా అందరు భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఇందిరమ్మ మీద, ఇందిరమ్మ రాజ్యం మీద ఒక నమ్మకం, కాంగ్రెస్ పార్టీ మీద ఒక నమ్మకం. కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇలా నిరుపేద ఇండ్ల నిర్మాణం చేపట్టడం జరుగుతుంది.